కనకదుర్గ సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు గుట్టరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి అనంతరం దుర్గా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా గత తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన దసరా దుర్గా శరణరాత్రోత్సవాల్లో భక్తులు మాతలు అమ్మవారికి సమర్పించిన ఓడిబియ్యాన్ని ప్రతి సంవత్సరం కార్తీక మాసం సందర్భంగా ఓడిబియ్యాన్ని భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్తీక వన మాస భోజనం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో గుగ్గిళ్ళ నాగభూషణం, రాము, మహేందర్, కనకదుర్గా సేవా సమితి సభ్యులు, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
ఈ హారతి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇది కార్యక్రమం తర్వాత యథావిధిగా మన యొక్క భిక్ష కార్యక్రమం, ఆ తర్వాత చీరల వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి మాతలందరూ కూడా గమనించి ఇటు కార్యక్రమం.
జగదంబ విశ్వపాలిని మాతా కీ జై.
భోజనం. చండీ భవాని మాం శక్తి భవాని మాం
చండీ భవాని మాం శక్తి భవాని మాం
చండీ భవాని మాం శక్తి కాళీ భవాని మాం అమ్మ భవాని మాం
భవాని మాం కాళీ భవాని మాం అమ్మ భవాని మాం జై జై భవాని మాం అమ్మ భవాని మాం
మాం అమ్మ బయలెల్లినాదో
అమ్మ బయలెల్లినాదో స్వాములాల తల్లి బయలెల్లినాదో స్వాములాల
అమ్మ బయలెల్లినాదో
మా బయలెల్లినాదో స్వాములాల తల్లి బయలెల్లినాదో అమ్మా భవానీ
అందు Jagityal పురమందు సత్యలక్ష్మి గుడి అందు.
అమ్మా భవానీ అమ్మా భవానీ పైన నీరాజనం భక్తి పెంపైరాజనం భక్తి పెంపైన నీరాజనం బాగైన అందె బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం భక్తి తాళాల నీరాజనం రాగాల నీరాజనం నీరాజనం మనుజాలి హృదయాల తిమిరాలు శమించు మా తల్లి నవ్వులకు ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం చెక్కిళ్ళాల నీరాజనం భక్తి జలాల నీరాజనం పసి బిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు భక్తి కలగాల నీరాజనం. జగదంబ
జై కనకదుర్గా మాతాకి
సర్వలోక శరణ్యాయ
సాధురూపాయ మంగళం.
ఓం మంగళం గురుదేవాయ మహనీయ
గుణాత్మనే సర్వసా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గులాంబే భవాని జై భవాని.
అష్టలక్ష్మివి నీవేనమ్మా అమ్మా దుర్గమ్మ.
దుర్గమ్మ దుర్గమ్మ
నియమముతో నీ నోములు నోముతో అమ్మా దుర్గమ్మ. పసుపు కుంకుమ పూజ చేస్తుము అమ్మా దుర్గమ్మ. అమ్మవని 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 అమ్మవని.
కార్యక్రమం ఆరంభమైంది. దయచేసి మాటలు ఎవరైనా ఉంటే వెంటనే అమ్మవారి ప్రాంగణంలో కూర్చోవాలి.
శ్రీ కనకదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి యొక్క అమ్మవారి తొమ్మిదవ శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా ముగిసిన సందర్భంగా అమ్మవారి మంటపంలో అమ్మవారికి సమర్పించినటువంటి యొక్క ఓడి బియ్యాన్ని ప్రతి కార్తీక మాసంలో కార్తీక వనభోజనంగా గుట్ట రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఏర్పాటు చేయడం, అలాగే భక్తులందరూ కూడా మాతలు భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి సమర్పించినటువంటి యొక్క ఓడి బియ్యంతో వండినటువంటి యొక్క భిక్షని నేడు చేయడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే మనందరికీ తెలుసు, కార్తీక పౌర్ణమి అలాగే కార్తీక మాసంలో జరిగేటువంటి యొక్క వన మహోత్సవంలో భాగంగా ఇటు ఓడి బియ్యాన్ని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ రాజరాజేశ్వరుని యొక్క సన్నిధిలో నిర్వహించడం, దానికి అధికంగా భక్తులు రావడం చాలా సంతోషం. అలాగే ఇటు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే జరగడానికి గాను మాకు సహకరిస్తున్నటువంటి యొక్క మాతలు, అలాగే మా భక్తులు, మాతలు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మాకు ఇతోధికంగా సహాయం చేస్తూ అమ్మవారి యొక్క ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి గాను సహకరిస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఇలాంటి ఎన్నో కార్యక్రమాలన్నింటితో పాటు మా సొసైటీ తరఫున ఇంకా కొన్ని భక్తి సంబంధించినటువంటి యొక్క కోటి దీపోత్సవంతో పాటు అలాగే మనకు జరిగేటువంటి ఒక కార్తీక పౌర్ణమి మాసంలో జరిగే అన్ని ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తామని మీరందరూ కూడా మాకు ఇలాగే ప్రోత్సాహం అందించాలని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భవాని.